ప్రజామోదం ముద్రతోనే సూపర్ 6 పథకాల ఫలాలు పూర్తి పరిపక్వత సాధించి కార్యరూపం దాల్చాయని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అభిప్రాయపడ్డారు. ప్రజాభిష్టం మేరకే ఈ పథకాల రూపకల్పనతో పాటు వారి అభిప్రాయం మేరకే వాటి అమలు కూడా కొనసాగుతోందని స్పష్టం చేశారు. ఏలూరు 48వ డివిజన్లో సోమవారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం పండగ వాతావరణంలో కొనసాగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటిని ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. పూలవర్షం కురిపిస్తూ హారతులు పడుతూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ కరచాలనాలిస్తూ ముందుకు కదిలిన ఎమ్మెల్యే చంటి సంక్షేమ పథకాలు ఏ విధంగా అందుతున్నది, అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా అమలవుతున్నది స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పిందే కాకుండా చెప్పనివి కూడా అమలు చేస్తూ వచ్చామని అన్నారు. ఇదే క్రమంలో పేదల ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచేందుకు P4 కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు రూపకల్పన చేశారని చెప్పారు. దీనిపై కొందరు వైసీపీ నాయకులు అవగాహన లేకుండా ఇష్టానురీతిగా మాట్లాడుతూ ఉన్నారని అన్నారు. మాజీ మంత్రిగా పనిచేసిన కారుమూరి నాగేశ్వరరావు తమ పార్టీ కార్యకర్తల మధ్య కూర్చుని P4పై విషం చిమ్ముతూ చప్పట్లు కొట్టించుకుని మురిసిపోతున్నారని, కానీ సమర్థత లేకే ప్రజల వద్ద ముఖం చాటేస్తున్నారని తీవ్ర స్థాయిలో విమర్శించారు. ధైర్యం ఉంటే ప్రజల మధ్యకు వచ్చి ఇటువంటి వ్యాఖ్యలు చేయాలంటూ మాజీ మంత్రి కారుమూరికి ఎమ్మెల్యే బడేటి చంటి సవాల్ విసిరారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, Eluru MC chairman Mamillapalli Parthasarathy, TDP నగరాధ్యక్షులు చోడే వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
సరే, ఈ సమస్య అనేది ఏలూరులో ఎవరికి ఉండదు. ఆర్పీలు వచ్చారు ఇక్కడ ఎవరైనా? గ్రూప్ సభ్యుల అకౌంట్లో 50 అదే వాళ్ళిద్దరు 100 మంది ఇంట్లో ఉంటే
పాపం ఏదో ఒకటి
మీ అభిప్రాయం చెప్పండి, మీకు ఏం వస్తున్నాయి ఏం రావట్లేదు? అయిపోయారు, మీకు ఉద్యోగాలు లేవు చేస్తామమ్మా. గురించి కొంచెం టైం పడుతుంది కానీ వస్తాయి మిగతా విషయాలు. అందుకని నేను మీకు
5 నిమిషాలకి ప్రతి ఏటీఎం
ఏంటి మీ అభిప్రాయం? మేము అడిగితే కాదు, మీరు కూడా చెబితే మాకు కూడా తెలుస్తాయి. ఇంట్లో పడుకుంటున్నారు, అందుకని తల్లికి వందనం పెట్టి స్కూల్కి పంపుతున్నారు. రేషన్ వస్తుంది, గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయా?
లేదమ్మా.
అంత బాగానే ఉందా?
ఒకసారి ఈవిడ ఇవన్నీ మొత్తం
చెక్ చేసి ఏం ఉండవు. ఏదో పెన్షన్ పెట్టుకోవాలన్నా మీకు గ్యాస్ రావాలన్నా ముందు ఆధార్ కార్డు లింక్ తీయించాలి మీ రేషన్ కార్డు. వెళ్ళండి, పర్లేదు, మీరు వెనకాల రావాలి.
చెప్పండి, మీరు అక్కడ రావ.
మాది నిరంతర కార్యక్రమం, ఇంకా బాగుండి మీ వచ్చే సమస్యలు వినాల్సిందే నేను. అందుకని మీకు కారణం
2 మీటర్లు ఉన్నాయి.
నీకు 25 లక్షలు ఇల్లు ఉంటే ఏం పడతాయి మనకి? కట్టిందా?
ఫోన్ చేసి ఎక్కడ ఉన్నారు, ఊళ్ళో ఉన్నారా, దెందులూరులో ఉన్నారా అని అడుగు.
గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయా?
చంద్రబాబు గారు ఉన్నారా అని అడుగు.
అది టిడ్కో ఇల్లు డిసెంబర్ కాబట్టి చెప్తారు, అందులో ఉందా?
కాదమ్మా, ఇప్పుడు
మీకు ఇల్లు వస్తుంది, నీకు సాయం
నీకు ఇల్లు వచ్చి
గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయా? ఇల్లు ఉందా? ఏదైనా వచ్చినప్పుడు చేస్తాం. మీ పిల్లలు ఏం చేస్తారు? అసలు ఎవరు ఈ స్కీమ్ రాలా? ఓకే ఓకే, గ్యాస్ బండ్ పడలేదా?
ఈ రేషన్ కార్డులు మీరు కట్టుకుంటారా స్థలాలు మరి? కానీ ఏంటి వైట్ రేషన్ కార్డేనా వస్తుందా? గ్యాస్ బండ్ వస్తుందా?
స్కూల్ మార్చడం వల్ల లేట్ అయింది.
అలాగే ఏదైనా సమస్యలు 79 సచివాలయాలు మరి 48వ డివిజన్ జరగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇంటి దగ్గరికి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యల గురించి, ఎందుకంటే నిన్నటిదాకా మేము చెప్పాం ఏం వస్తున్నాయి ఏంటి అనేది, వాళ్ళని కూడా అసలు ఏ విధంగా ఉంది, మీకు ఏ ఇబ్బంది ఉంది అనేది కూడా మనం చెప్పమని అడుగుతున్నాం. డెఫినెట్గా ఏదైతే ఎలక్షన్ ముందు ఇంటింటికి వెళ్ళి అడిగామో ఒక సంవత్సరం అయిన తర్వాత దాని మీద ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలన్న ఉద్దేశంతో మరి తొలి అడుగు కార్యక్రమం మరి చంద్రబాబు నాయుడు గారు పెడతాం జరిగింది. ప్రజలందరికీ కూడా సుపరిపాలన అందించాలని ఒక ధ్యేయంతో కూటమి ప్రభుత్వం వచ్చింది. అనేక సమస్యలు ఉండొచ్చు, ప్రతి సమస్యని తీర్చడానికి ఒక పరిష్కారం ఉంటుంది. 5 కోట్ల ఆంధ్రుల పట్ల ఆలోచించేటప్పుడు కొంతమంది ఏదైతే ఉన్నారో వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా అడుగుతారు. దాన్ని కూడా ఏదైతే వాళ్ళు అడుగుతున్నారో దాన్ని మనం కూడా వాళ్ళ ఆలోచనను పరిగణలోకి తీసుకుని ఆ సమస్యను తీర్చవలసిన అవసరం మనకు ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే సంవత్సరం పాటు కష్టపడి సమస్య లేదని చెప్పడం, అన్ని సమస్యలు తీర్చడం ఎవరి వల్ల అవదు, ఏ నాయకుడి వల్ల అవదు. కానీ ప్రజలకి ఇబ్బంది లేనట్టుగా పరిపాలన జరుగుతుందా లేదా అనేది చూడవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ప్రజలు కూడా ఆ విధంగానే ఆలోచన చేస్తున్నారు, అనేక పనులు చేస్తున్నారు కాబట్టి భవిష్యత్తులో ప్రతిదీ కూడా చేస్తారు, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తారనే ఒక నమ్మకం వాళ్ళలో ఉంది. 5 సంవత్సరాలు పడ్డ ఇబ్బందిని ఒకసారి వాళ్ళు గుర్తు తెచ్చుకుని సంవత్సర పరిపాలనలో ఏ విధంగా అయితే మనం సుఖంగా ఉన్నాం అనేది వాళ్ళందరూ కూడా గమనించారు. డెఫినెట్గా అందరి కోసం ఏదైతే కూటమి ప్రభుత్వం కష్టపడుతుందో దానికి ప్రజా ముద్ర అవసరం, దానికి ప్రజల మద్దతు అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఇచ్చేయాలి అనేది మనం అందరం కూడా చేయాలి. ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఆర్థికంగా చాలామంది ఉన్నారు. మరి నిన్న ఏదైతే మరి మంత్రి గారు మాట్లాడుతున్నారు, తణుకు పాత మంత్రి గారు ఏమంటున్నారంటే P4 విధానం ఏదో చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు తెలియదు. P4 అంటే దాని మెయిన్ అర్థం ఏంటనంటే ఏదైతే బిలో పావర్టీలో ఉన్నాడో వాళ్ళ స్థితిగతులు పెంచాలనేది P4 విధానం. మరి ఏదైతే TDS బాండ్లు తీసుకోవడం తెలిసింది కానీ ఆయనకి మరి P4 విధానం గురించి తెలియదు అని అంటే చాలా ఆశ్చర్యపోవాల్సి ఉంది. మరి ఆయన మంత్రిగా ఏ విధంగా చేశారనేది ఆయనే చెప్పాలి, కారుమూరి నాగేశ్వరరావు గారు. డెఫినెట్గా స్టేజ్ ముందు కార్యకర్తల మధ్యలో మాట్లాడితే వాళ్ళు చప్పట్లు కొడతారు, ప్రజల ముందుకు వచ్చి మాట్లాడితే మీరేం మాట్లాడుతున్నారు, మీరు ఇదివరకు ఏం చేశారనేది వాళ్ళు ప్రశ్నిస్తే మీరు ఏం సమాధానం చెప్పాలనేది తెలుస్తుంది. సంవత్సరం మేము చేసాం, ఏ ఇబ్బంది ఉందని మేము కూడా చిన్న చిన్న తప్పులు చేసి ఉండొచ్చు, కానీ మేము ఏ విధమైన తప్పు చేయలేదు కాబట్టి ప్రజల మధ్యలోకి వస్తున్నాం. మేము చేసిన తప్పు గురించి అడిగినా మేము సమాధానం చెప్పగలం. మీరు ఎక్కడైతే మీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు చప్పట్లు కొట్టే దగ్గర కాదు, ప్రజల చేత చప్పట్లు కొట్టించుకోండి అని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
సుపరిపాలనలో తొలి అడుగు ఏలూరు నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి 48వ డివిజన్లో మరి ప్రతి సందులో కూడా గౌరవ శాసనసభ్యులు వారు, ఇక్కడ ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్ గారు, గౌరవ టీడీపీ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, యుడా చైర్మన్ గారు, మేమందరం కూడా మరి కార్యక్రమంలో పాల్గొన్నాము. ప్రతి ఇంటికి వెళ్ళి కూడా వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తెలుసుకుంటున్నాము. ఆ సమస్యలు తీర్చే విధంగా గౌరవ శాసనసభ్యుల వారు మేమందరం కూడా కృషి చేస్తున్నాము. అట్లాగే కొంతమంది మాకు మరి తల్లికి వందనం పడలేదండి అని అంటున్నారు. ఏమ్మా అని అడిగితే మా ఇంట్లో నా పేరు మీద 3 మీటర్లు ఉన్నాయండి, 4 మీటర్లు ఉన్నాయండి అని చెప్తున్నారు. ఆధార్ సీడింగ్ చేయమని చెప్పాము. కానీ కొంతమందికి నిజంగానే వాళ్ళ ఇంట్లో 3 మీటర్లు 4 మీటర్లు ఉన్నాయి. 3 మీటర్లు 4 మీటర్లు ఉన్న వాళ్ళకి వాళ్ళు రెంట్లకు ఇచ్చుకున్నటువంటి పరిస్థితి, ఒక 2 పోర్షన్లు రెంట్లకు ఇచ్చుకున్నటువంటి పరిస్థితి, పెన్షన్స్ ఉన్నాయి, అవన్నీ కావచ్చు. మరి అన్ని కార్యక్రమాలు కూడా గవర్నమెంట్ చేస్తుంది. మా ద్వారా మేము అందరూ కూడా ప్రజలందరికీ కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ అందిస్తున్నాము. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రానున్న రోజుల్లో మరి మరిన్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు మన ప్రీతమ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు మరి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తారు. కాబట్టి అవన్నీ కూడా మేము ప్రజలకు అందజేస్తాము. మరి మంచి పరిపాలన మేము ఏలూరు నగరంలో మరి గౌరవ శాసనసభ్యుల వారి మీద చేతుల మీదుగా మేము అందరికీ అందిస్తున్నందుకు చాలా గర్వంగా ఉన్నది. వీళ్ళ సమస్యలన్నీ కూడా తీరుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.